బరువుని, ఒబిసిటీని తగ్గించటానికి, కొవ్వుని కరిగించటానికి బాగా ఉపయోగపడే high protein low carb rajma salad ఎలా తయారు చేసుకోవాలో స్పెషల్గా చూపించబోతున్నాం. మామూలుగా ఒట్టి సలాడ్స్ తింటే వెయిట్ తగ్గుతాం, కానీ కొన్ని రోజులకి కళ్ళు తిరుగుతాయి, నీరసం వస్తుంది, బాడీ దడదడలాడిపోతూ ఉంటుంది. అందుకని కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి వెజిటబుల్స్లో, కానీ ప్రోటీన్ కూడా బాగా ఉంటేనే ఒబిసిటీ ఉన్న వారికి మంచిది. అందుకని రాజ్మా గింజల్ని స్పెషల్గా తీసుకుంటే ఇరవై మూడు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది వంద గ్రాముల రాజ్మా గింజల్లో. సుమారుగా మూడు వందల యాభై క్యాలరీస్ ఎనర్జీ ఉంటుంది. కానీ ఈ రాజ్మా గింజల్ని సలాడ్ కాంబినేషన్లో కనుక కలిపినప్పుడు వెజిటబుల్స్లో క్యాలరీస్ ఉంటాయి, మరి ప్రోటీన్ రాజ్మా గింజలు. మరి హై ప్రోటీన్ రాజ్మా సలాడ్ మరి టేస్టీగా హెల్దీగా బరువు తగ్గటానికి ఎలా తయారు చేసుకుని ఉపయోగించుకోవచ్చో చూడండి.
రాజ్మా సలాడ్ తయారు.